హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో chekkalu ఏ విధంగా చేసేయాలో చూసేద్దాం. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. గిన్నెలోనికి 1 కేజీ వరకు బియ్యం పిండిని జల్లించి తీసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా జల్లించి పిండిని తీసుకోండి. తర్వాత రోట్లో 2 టీ స్పూన్ల వరకు జీలకర్రని తీసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా నలగొట్టేసి ఈ పిండిలో వేసుకోవాలి. అదేవిధంగా 2 గంటల సేపు నానబెట్టిన సాయి పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేయండి. అదేవిధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి నేను సాల్ట్, కారం అనేది తక్కువగానే తీసుకున్నాను. అదేవిధంగా ఇందులోని నెయ్యిని కానీ కొద్దిగా బటర్ని కానీ యాడ్ చేసి ఈ పిండిని అంతటిని ఒకసారి వేసిన పదార్థాలన్నీ కలిసే విధంగా కలుపుకోండి. ఆ తరువాత కాచి చల్లార్చిన నీటిని తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోండి. ఫైనల్గా పిండి ముద్ద అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత షాపింగ్ మాల్స్కి వెళ్తే ప్లాస్టిక్ కవర్స్ ఇస్తారు కదా, అలాంటి కవర్స్ని ఓపెన్ చేసేసి దానికి ఆయిల్ని అప్లై చేసేసి, అదేవిధంగా అడుగున ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని తీసుకొని దానికి కూడా కవర్ని తగిలించేసేసి అడుగున ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసి షాపింగ్ మాల్ కవర్ మీద పిండి ముద్దను పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తే చెక్కల్లాగా అవుతాయి. లేదా మీ దగ్గర పూరి ప్లస్ అనేది అవైలబుల్గా ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా chekkalu, ఆ చెక్కలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ చెక్కలను బాగా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకునేటప్పుడు ఒక పేపర్ని వేసుకొని తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మన ఇంట్లో పూరి ప్లస్ లేకపోయినా ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో చెక్కల్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చింది కదా? అయితే మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. సబ్స్క్రైబ్.